అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారు కదా? మేమైతే ఆరోగ్యంగా, ఆనందంగా, అద్భుతంగా ఉన్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు.
శివరాత్రి ఇప్పుడు ఇంగ్లీష్ నెలలో అయితే ఫిబ్రవరిలో వస్తుంది. తెలుగు నెలలో అయితే మనకి ఇప్పుడు లాస్ట్ నెల అన్నట్టు, చివరి నెల అంటే ఫాల్గుణ మాసం. ఫాల్గుణ మాసంలో శివరాత్రి వస్తుంది అన్నమాట. ఇప్పుడు వాతావరణంలో చాలా మార్పులు వస్తాయి. పూర్తిగా చలి తగ్గిపోయి ఇంకా ఎండలు బాగా వస్తాయన్నమాట. మన హిందూ సాంప్రదాయంలో, మన భారతదేశంలో ముఖ్యంగా ఎక్కువ అమావాస్యకి పండగలు జరుపుకుంటాము. ప్రతి పండగ ఎక్కువ అమావాస్య అప్పుడే, అంటే ప్రతి నెలకు ఒక పండుగ వస్తుంది మనకి. ఎక్కువ శాతం అమావాస్యకే జరుపుకుంటాం. ఎందుకంటే ప్రతి అమావాస్యకి వాతావరణంలో మార్పులు వస్తాయి, ఋతువులు మారుతాయి, కాలాలు మారుతాయి. కాలాలకు అనుగుణంగా మన బాడీలో ఉన్న, అంటే మన శరీరంలో ఉన్న వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి. అంటే మన శరీరం కూడా పంచభూతాలతోటి తయారైంది కనుక ఈ బయట ఉన్న పంచభూతాలలో మార్పులు వచ్చినప్పుడే మన లోపల కూడా మార్పులు వస్తాయి. ఆ మార్పులకి అనుకూలంగా ఉండడానికి, మనం ఆరోగ్యంగా ఉండాలంటే బయట జరిగే వాతావరణ మార్పులకి మన శరీరం కూడా అనుకూలంగా ఉండాలి. అందుకని చెప్పి ఈ ఉపవాసం అనేది తీసుకొచ్చిండ్రు మన సాంప్రదాయంలో. ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండడం, అంటే ధ్యానంలో ఉండడం, దేవునికి కృతజ్ఞతతో ఉండడం అన్నమాట. అదేవిధంగా శరీరాన్ని శుభ్రపరచుకోవడం. ఈ ఇప్పుడు మనము ప్రతి పండగకి ఇంటిని శుభ్రపరచుకుంటాము, అదేవిధంగా ఒంటిని కూడా శుభ్రపరచుకుంటాము. బాహ్య శరీరాన్ని అంటే బయట తలస్నానం చేసి శుభ్రంగా బట్టలు వేసుకుంటాం కదా, అదేవిధంగా లోపలి శరీరం కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే అవయవాలను, మన లోపల ఆర్గాన్స్ కూడా శుభ్రంగా ఉన్నప్పుడే ఆరోగ్యంగా ఉంటాము. అందుకని ఉపవాసం అనేది సాంప్రదాయంలో తేవడం జరిగింది.
ఉపవాసం అంటే అందరూ ఒకే విధంగా చేయాలనేం లేదు, ఎవరికి వీలైనట్టు వాళ్ళు చేసుకోవచ్చును. కొంతమంది కేవలం మంచినీళ్ళు మాత్రమే తాగి ఉపవాసం ఉండగలరు. కొంతమంది రసాలు, పండ్లు తిని ఉపవాసం ఉండగలరు. కొంతమంది ఆహారం తినకుండా ఉండలేరు, అలాంటి వాళ్ళు తినవచ్చును. అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, బాలింతలు, బీపీ షుగర్లు ఉన్నవాళ్ళు ఏదో ఒక అల్పాహారం తీసుకొని టాబ్లెట్లు వేసుకోవాలి. లేకపోతే వాళ్ళ ఆరోగ్యానికి ఇబ్బంది కలుగుతుంది. భగవంతుడు అంటే ఎక్కడో లేడు, మన లోపలనే ఉన్నాడు. ప్రతి ఒక్కరిలో దేవుడు ఉన్నాడు. మన లోపల ఉన్న దేవుణ్ణి కాపాడుకోవడానికి, అంటే మనం ఆరోగ్యంగా ఉండడానికి మాత్రమే ఉపవాసం. కొందరు అంటారు, నేను ప్రతిసారి ఏం తినకుండా ఉపవాసం ఉండేదాన్ని, ఇప్పుడు కూడా అట్లనే ఉంటా అంటారు. అంటే వయసు మళ్ళిన వాళ్ళు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఒకే విధంగా ఉండాలని ఎక్కడ శాస్త్రంలో చెప్పబడలేదు.
కొందరు అంటారు అసలు ఉమ్మి కూడా మింగను నేను, ఉమ్మి మింగకుండా ఉపవాసం ఉంటా అంటారు. ఉమ్మి కూడా ఊంచుతారు. అసలు అది చాలా ప్రమాదకరం. మన ఉమ్మి చాలా విలువైనది, లాలాజలం అనేది చాలా విలువైనది. అది లోపలికే తీసుకోవాలి, బయటికి ఉమ్మకూడదు. అదొక అజ్ఞానం అన్నమాట, ఉమ్మి కూడా మింగకుండా ఆ ఉపవాసం ఉంటా అనేది. మంచినీళ్ళు తాగాలి ఖచ్చితంగా. మంచినీళ్ళు తాగకపోతే డిహైడ్రేషన్ అవుతుంది.
దీపారాధన చేస్తాం కదా సాయంత్రం మా శివరాత్రి రోజు దీపారాధన చేసుకోవడానికి ఎక్కువ మట్టి ప్రమిదలనే వాడతాము. మట్టి ప్రమిదలలో వత్తులు వేసి దీపం అంటే నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యి, దేశవాళీ ఆవు నెయ్యితో కానీ దీపాలు వెలిగించినట్టయితే వాతావరణం అంతా శుద్ధి అవుతుంది. అంటే మన ఇంటి వాతావరణం అంతా ఆ రోజు మనం ఇంటిని శుభ్రంగా నీళ్ళతోటి కడుక్కొని పెట్టుకుంటాం. అదేవిధంగా ఈ దీపారాధన చేయడం వల్ల అంటే ఏంటంటే మన ఇల్లు హైజెనిక్గా తయారవుతుంది అన్నమాట. అంటే ఏమన్నా చిన్న చిన్న బ్యాక్టీరియా క్రిములు ఏదైనా ఉన్నా కూడా ఆ దీపంలో నుంచి వచ్చే ఆ వేడికి బ్యాక్టీరియా మొత్తం చచ్చిపోతుంది అన్నమాట. ఆవు నెయ్యితో దీపం వెలిగించినప్పుడు ఆ దీపంలోంచి ఆ వెలుగులోంచి మనకి ఆక్సిజన్ వెలువడుతుంది. మనకి ఈ వాతావరణంలో మార్పులు వచ్చినా కూడా మనకి ఎలాంటి జబ్బులు రాకుండా ఉంటుంది అన్నమాట ఎక్కువ ఆక్సిజన్ మన ఇంట్లో ఉన్నప్పుడు. ఈ పూజకు కావలసిన వస్తువులు, ఆహార పదార్థాలు ఈ విధంగా పల్లెటూరు నుంచి వచ్చిన రైతుల దగ్గరనే తీసుకుంటాను నేను. ఇప్పుడు ఈ మాసంలో వచ్చే ఆహార పదార్థాలు అన్నీ ఏంటంటే వాతావరణానికి అనుకూలంగా పండే పంటలు అన్నమాట. అంటే ఇవి సాంప్రదాయ పంటలు, హైబ్రిడ్ కాదు. ఇవి మన లోకల్ అన్నట్టు, మన దేశవాళీ పంటలు. దేశవాళీ పంటలు ఏంటంటే ఇవి అన్సీజన్ పంటలు కాదు, సీజన్ పంటలు. అంటే ఈ ప్రకృతిలో ఇప్పుడున్న సీజన్ ప్రకారము ఏ ఆహార పదార్థాలు అయితే మనం తీసుకుంటామో మనకు ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఖచ్చితంగా తినాలి తినాలని చెప్పి దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టి ఉపవాసం తర్వాత తెల్లారి అంటే శివరాత్రి తర్వాత నుంచి ఇవి ఖచ్చితంగా తినాలి, మనకి అలవార్చాలి అని చెప్పేసి ఇవి ప్రసాదంగా పెట్టి తినాలని చెప్పిండ్రు.
మన భారతీయ సాంప్రదాయం, మన హిందూ సాంప్రదాయం ఎంత గొప్పది అంటే ఈ శివరాత్రి కోసమే కొన్ని పంటలను ప్రత్యేకంగా పండిస్తారు. అంటే ఈ కాలం పండే పంటలను, ఈ మొక్కజొన్న, చిలగడ దుంప, నల్ల శనగ మొక్కలు అంటే వాటి ఆకులు, దోసకాయ శివుడికి నైవేద్యంగా పెడతారు.
కాలానుగుణంగా వచ్చే అంటే సీజన్ పంటలు ఏవైతే ఉంటాయో ఆ పంటలనే మనము ఆహారంగా తీసుకున్నట్టయితే మన లోపల శరీరం కూడా బయట వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది. కనుక మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ సీజనల్ పంటలు ఖచ్చితంగా తినాలి, ఇవి మాత్రమే తినాలి, ఇవి తింటేనే ఆరోగ్యంగా ఉంటాము. మనకి ఎప్పుడు ఎల్లకాలం వచ్చేటి అన్సీజన్ పంటలు. అన్సీజన్ అంటే ఇప్పుడు శివరాత్రికి మనం ఏవైతే దేవుడికి నైవేద్యం పెడతామో అవన్నీ ఈ సీజన్లో వచ్చే పంటలు అన్నమాట. మనకి తరతరాల నుంచి వస్తున్నాయి ఈ సాంప్రదాయంలో. అంటే ఇవి దీన్ని మనము మర్చిపోకూడదు, ఈ సాంప్రదాయ పంటలు మర్చిపోకూడదు. ఇప్పుడు శివరాత్రి వస్తుందంటే శివరాత్రికి ఏ పంటలు అయితే అందుతాయో ఆ పంటలు ముందు నుంచే ప్లాన్ చేసుకుంటారు మన రైతులు. ఈ శివరాత్రికి ముందు ఒక ప ఒకటి నాలుగు నెలలకు వస్తుంది. ఇప్పుడు మొక్కజొన్న మూడు నెలల ముందు వస్తుంది, అంటే మూడు నెలల ముందే నాటుకుంటారన్నమాట. అంటే శివరాత్రికి ప్రజలకు ఈ ఆహార పదార్థాలను అందించడానికి ముందు నుంచే వీళ్ళు ప్లాన్ చేసుకుంటారన్నమాట. అంటే దేవుడికి ఏవైతే నైవేద్యంగా పెడతామో అవి మన శరీరానికి కరెక్ట్ సూట్ అవుతాయి అన్నమాట. మన ఆరోగ్యానికి ఏవైతే అవసరమో అవే దేవుడికి నైవేద్యంగా పెట్టాలి అనే సాంప్రదాయాన్ని మన పూర్వీకులు తీసుకొచ్చారన్నమాట. Thank you so much all of you.